నియోజకవర్గ ప్రజలకు మందు పార్టీ ఇచ్చిన చిక్ బళ్లాపూర్ ఎంపీ డాక్టర్ సుధాకర్. తనకు ఓటేసిన రుణాన్ని మందు పార్టీ ఇచ్చి ఓటర్ల రుణం తీర్చుకున్న ఎంపీ సుధాకర్. మందు పార్టీకి ఆటంకాలేవీ రాకూడదని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్తో పాటు పోలీస్ సెక్యూరిటీ. ఈ ఎంపీ ఇచ్చిన మందు పార్టీని చూసి అన్ని నియోజకవర్గాల్లోనూ ఓటర్లు మందు పార్టీ అడిగితే ఎంపీల పరిస్థితి ఏంటో.
ಮಾಡ್ಕೊಂಡು ಬಿಡು. ಬರಪ್ಪ, ಇಸ್ಕೊಂಡ್ರೆ ಮುಂದೆ ಬರಪ್ಪ. ಮಾಡ್ಕೊಂಡು ಬಿಡು. ಬರಪ್ಪ, ಇಸ್ಕೊಂಡ್ರೆ ಮುಂದೆ ಬರಪ್ಪ.